ఐదు జూలై రెండు వేల ఇరవై ఐదో తారీఖున శ్రీ అన్నవరం సత్యనారాయణ మూర్తి స్వామి వారి దర్శనం చేసుకోవడానికి ఇదే కారులో మేము, అంటే నేను, సంగీత మురళి దంపతులు వాళ్ళ అబ్బాయి అభితో, అలాగే కుమారి నాగరాజు దంపతులు వాళ్ళ అబ్బాయి సంజుతో, మొత్తం మేము ఏడుగురుము నాలుగు గంటలకు వేకువజాము నాలుగు గంటలకి రణస్థలంలో బయలుదేరి సుమారు ఎనిమిది గంటల ప్రాంతంలో అన్నవరం కొండను చేరుకోవడం జరిగింది. అభి ఇతడే రాను పోను మూడు వందల యాభై కిలోమీటర్లు డ్రైవింగ్ ఆ రోజు మాకు. సంగీత మురళీల ఏకైక పుత్రుడు. నాగరాజు గారు, కుమారి గారు వాళ్ళ అబ్బాయి సంజుతో, సంగీత మురళి గారు వాళ్ళ అబ్బాయి అభితో మేము ఏడుగురుము ఆ రోజు స్వామివారి వ్రతము దర్శనం చేసుకుందామనేటువంటి సంకల్పంతో అన్నవరం కొండపైకి చేరుకోవడం జరిగింది. అక్కడ వెళ్ళగానే ఒకసారి దర్శనం చేసుకొని వ్రత మండపంలో కూర్చున్నాము. వ్రతము మేము పదిహేను వందల రూపాయల కంపార్ట్మెంట్లో కూర్చున్నాము. ఆ వ్రతము చాలా బాగా మా మనసుకి సంతృప్తి కలిగే రీతిలో జరిపించారు. అక్కడ మా జ్ఞాపకంగా ఇక్కడ ఒక ఫోటో కూడా తీసుకోవడము జరిగింది. వ్రతంలో నేను కూర్చున్నటువంటి ఈ సందర్భం. తర్వాత వ్రతమైన తర్వాత మేము స్వామివారి దర్శనానికి ఇంకోసారి రెండోసారి వెళ్ళడం జరిగింది. ఆ ఆలయంలో రెండోసారి కూడా దర్శనం చాలా బాగా అయింది. ఇక్కడ బ్రహ్మ, విష్ణు, మహేశ్వరుడు త్రిమూర్తులు కొలువై ఉంటారని ప్రతీతి. ఈ వీర వెంకట సత్యనారాయణ స్వామి వారి స్వరూపము. మేము దర్శనం తర్వాత మా జ్ఞాపకంగా ఆ రోజు స్వామివారి గుడి ఎదుట కొన్ని ఫోటోలను తీసుకుని భద్రపరచుకోవడము జరిగింది. అవే ఈ ఫోటోలు. సంగీత అక్కడ ఉన్నటువంటి వానరాలకి ఆహారం తినిపిస్తూ కొంచెం సేపు వాటితో ఎంజాయ్ చేయడం జరిగింది. సంగీత తర్వాత వాళ్ళ అబ్బాయి అభి కూడా వానరాలకి అరటిపళ్ళు తినిపించడం తినిపించాడు సరదాగా. తర్వాత మళ్ళా గుడి దగ్గర మేము ఏడుగురం కలిసి కొన్ని ఫోటోలు తీసుకోవడం జరిగింది.
మేము దర్శనం తర్వాత కొండపైన భోజనం చేద్దామని సత్యనారాయణమూర్తి స్వామి వారి క్యాంటీన్ చాలా బాగుంటుందని భోజనానికి బాగా ప్రసిద్ధి, అక్కడే చేద్దాం అనుకున్నాము. కానీ అక్కడ ఆ రోజు రద్దీ చూసి అక్కడ చేయలేమని సబ్ క్యాంటీన్, పేమెంట్ క్యాంటీన్కి వెళ్ళాము. అక్కడ మెయింటెనెన్స్ ఏమీ బాగోలేదు. ఆ తర్వాత చివరిగా రెస్ట్ తీసుకోవడానికి కొంచెం హరహర కాటేజ్లో కొన్ని ఇక్కడే తీసుకున్నాము. ఇక్కడ రూమ్ తీసుకొని కొంతసేపు రెస్ట్ తీసుకోవడం జరిగింది కాటేజ్లో. తర్వాత తలుపులమ్మ తల్లి అమ్మవారు దర్శనం చేసుకోవడానికి తలుపులమ్మలో వెళ్ళడం జరిగింది. ఇది అమ్మవారి కోగుల. అమ్మవారి ఆలయం ప్రస్తుతానికి నిర్మాణంలో ఉంది. అక్కడ ఉండేటువంటి ఫ్లెక్సీల ఆధారంగా మాకు తెలిసింది ఏమిటంటే సుమారు ఆరున్నర కోట్ల రూపాయలు ఆలయ అభివృద్ధికి వెచ్చిస్తున్నట్టుగా తెలిసింది. గుడి నిర్మాణము పూర్తిగా అయితే చాలా దేదీప్యమానంగా కనిపిస్తుంది. ఆ రోజు స్వామివారి దర్శనము, అమ్మవారి దర్శనము చాలా మనసుకు చాలా ఆనందాన్ని కలిగించే నాకు.